హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita valluri kitchen. ఈరోజు నేను మిల్ మేకర్తో ఒక curry అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ గ్రేవీ వచ్చేసి మనకి చపాతీతో, రైస్తో, బిర్యానీతో, పరోటాతో, దేంతో అయినా కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఎవరైతే నాన్ వెజ్ ఎక్కువ తినారో ఈ soyachunks అయితే చేసి పెట్టండి వాళ్ళకి, చాలా హెల్త్కి హెల్తీ కూడా అండి మనకి. అండ్ పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరన్నా ఇష్టపడి తింటారు. దానికోసం ముందుగా ఇక్కడ ఒక కప్పు నిండా కూడా నేను soyachunks అయితే తీసుకుంటున్నాను. అంతేనండి, మిల్ మేకర్. ఇవి చిన్న సైజ్ తీసుకుంటున్నానండి. చిన్న సైజ్ అయితే మనకి తొందరగా నానిపోతాయి, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కావాలంటే పెద్దవి కూడా తీసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళలో వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మీరు గరిటెతో ఇలా ముంచుకుంటే మనకి తొందరగా నానుతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీరు ఇలా నొక్కి చూసుకుంటే మెత్తగా అవ్వాలండి. ఇలా మెత్తగా అవ్వగానే మనం నీటిలోంచి పిండేసుకోవాలి. ఎక్కువ మీరు నానపెట్టేసుకున్నారంటే ముక్కలుగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్ళు మొత్తం పిండేసుకోవాలండి. పిండేసుకున్నప్పుడు ఏదైనా సపరేట్గా ఇంకొక బౌల్లో తీసుకోండి. అదే మీరు పెద్దవి తీసుకున్నారంటే మిల్ మేకర్ అవి ఇంకొంచెం సేపు నానాల్సి వస్తుందండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. లేదంటే మీరు స్టవ్ పైన ఉడకపెట్టుకున్న తొందరగా నానిపోతాయి. సో చిన్నవి కాబట్టి త్వరగా నానిపోయినాయండి. సో ఇక్కడ దీంట్లో నేను ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్టు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ పేస్టు అండ్ ఒక స్పూన్ వరకు కూడా నేను కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసేసుకుని బాగా మనం కలిపేసుకోవాలి. ముక్కలకంతా కూడా బాగా పట్టించుకోవాలి. పట్టించుకుని నానపెట్టుకోవాలండి కాసేపు. చేత్తో ఇలా బాగా కలిపేసుకుంటే ముక్కలకంతా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు నానపెట్టుకుంటే మనకి ముక్కలకంతా బాగా పడుతుందండి. సో దీని ఈ లోపల మనం ఇక్కడ ఒక మసాలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. దానికి మిక్సీ జార్లో నేను ఇక్కడ ఒక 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 స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఒక అనానాస్ ఫ్లవరు అండ్ గసగసాలు కూడా ఒక స్పూన్ తీసుకున్నానండి. ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. దీంతో పాటుగా కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇది నేను ఎండు కొబ్బరి పొడి తీసుకున్నానండి. మీరు కావాలంటే కొబ్బరి ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మొత్తం ఇవంతా బాగా పొడిగా చేసుకోవాలండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకుని మెత్తని పొడి అవ్వాలి. దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు బాండి తీసుకోవాలండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ముందుగా నానపెట్టుకున్న మనం మిల్ మేకర్ని వేయించుకోవాలి. బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గరుండి ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకునేటప్పుడే మనకి క్రిస్పీగా అవుతున్నాయండి. ఆ ముక్కలు అనేవి కొంచెం ఎర్రగా చూడండి, కలర్ అయితే మారుతూ ఉంటాయి అన్నమాట. బాగా క్రిస్పీగా అయ్యే వరకు కూడా మనం వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఏదన్నా సపరేట్గా ఇంకొక ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత అదే బాండీలో మళ్ళీ ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుని కొద్దిగా బటర్ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ ఆనియన్స్ వేసుకున్నానండి. ఒక రెండు మీడియం ఆనియన్స్ తీసుకున్నాను.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. వేగేటప్పుడే నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకుంటున్నానండి. ఇవన్నీ వేయించుకునే లోపల మనం ఇక్కడ ఇంకొక మసాలా అయితే గ్రైండ్ చేయాలండి. ఒక రెండు టమాటాలు అండ్ పెరుగు వేసుకుంటున్నానండి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకుని బాగా మెత్త గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే టమాటా ప్యూరీలా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడైతే గ్రేవీ బాగా వస్తుంది మనకి కర్రీకి. సో ఇవి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. వేగిన తర్వాత ఇక్కడ మసాలా ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసేసుకుని ఇలా వేయించుకోవాలి. ఆయిల్లోనే వేగనివ్వాలండి. బాగా పచ్చివాసన పోయే వరకు మనం బాగా ఆయిల్లోనే వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో అండ్ కర్డ్ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలండి. అది వేసేసుకుని దగ్గర పడే వరకు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది బాగా థిక్గా వస్తుంది అండ్ గ్రేవీగా బాగా ఉంటుందండి. చపాతీకి దేనికైనా బాగుంటుంది, మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వేయించుకుని దగ్గర పడే వరకు కూడా వెయిట్ చేయాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకుని తగినంత సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి. ఆయిల్ అయితే ఎప్పుడు మనకి పైకి ఇలా తేలుతుందో అప్పుడు మనం ఇక్కడ మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ ఒక పావు గ్లాస్ వరకు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. సో మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని మరిగే వరకు వెయిట్ చేయాలి వాటర్ని. ఇలా మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూసుకుంటే మనకి ఇలా మరుగు అనేది స్టార్ట్ అవుతూ ఉంటుందండి. అప్పుడు మనం soyachunks ముందుగా వేయించుకున్న సోయా చంక్స్ని వేసేసుకోవాలి. మిల్ మేకర్ని వేసేసుకుని ఇలా మొత్తం కలిపేసుకుని దగ్గర పడే వరకు ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలండి. ఇదంతా కూడా మీరు మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చూసుకుందామండి. ఇప్పుడైతే మనకి ఇలా curry అయితే దగ్గరగా అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసుకొని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇక్కడ కొత్తిమీర లేదంటే మీరు కసూరి మెతి అన్న వేసుకోవచ్చండి. రెండు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మిల్ మేకరీ curry అయితే ఇలా రెడీ అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసుకుని మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందు వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు thank you, bye bye.